వాడు పనికి మాలినవాడు కీడును త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది. మూర్ఖుడు కలహము పుట్టించును, కొంటెగాడు మిత్రభేదము చేయును. బలాత్కారి తన పొరుగువారిని లాలన చేయును, కాని మార్గములో వారిని నడిపించును. కృత్రిమమును కల్పింపవలనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే కీడు పుట్టించువాడు. నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము, అవి నీతి ప్రవర్తన గల వానికి కలిగి ఉండును. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పట్టణము పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకునివాడు శ్రేష్ఠుడు శ్రేష్ఠుడు. చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలని తీర్పు యెహోవా వశము. ప్రేమల ప్రియమైన పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడవైన దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నా. మీ కృపను బట్టి మీకు స్తోత్రములు. మీ యొక్క ఉద్దేశములు మా మీద మీరు కలిగి ఉన్నందుకై మీకు స్తోత్రములు. మీ యొక్క ప్రణాళికను బట్టి మీకు స్తోత్రములు. మా పైన మీకున్న మంచి ప్రణాళికను అమలు చేస్తున్నందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నా. మీ యొక్క సహవాసం బట్టి మీకు స్తోత్రములు. మీ యొక్క మందిరంలో మీరు నివసిస్తూ మీరు నిలిచి ఉన్న దాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నా. మీ యొక్క మందిరం సహవాసంలో ప్రభువా, మీ యొక్క ప్రజలందరికీ మీరు మరి మీరు చేస్తున్న మంచి కార్యాలు, మా పట్ల కూడా మీరు చేస్తున్న మంచి కార్యాలు అన్నింటిని బట్టి మీకు స్తోత్రములు. వాటిని జ్ఞాపకం చేసుకుంటూ మీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. నీవు ప్రభుడవు, మాకు రక్షకుడుగా ఉంటున్నావు, మాకు రాజు, మా ఏలికగా ఉంటున్నావు. మేము ప్రభువా మీ యొక్క ఏలుబడిలో సురక్షితముగా నివసిస్తూ ఎల్లప్పుడూ క్షేమస్థితిని కలిగి ఉంటున్నాం. మీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. మా ప్రభువా, ప్రతి విషయంలో మమ్మల్ని మీరు మరి చక్కగా మమ్మల్ని జ్ఞాపకం చేసు జ్ఞాపకం చేసుకుంటూ చక్కగా మమ్మల్ని మీరు ఉద్ధరిస్తున్నందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. ఆత్మ విషయములలో, శరీర విషయములలో, సామాజిక విషయములలో మరి మాకు తోడుగా ఉండి మమ్మల్ని స్నేహించి, మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని మీరు ప్రభువా కనిపెట్టి ఉన్నందుకై మీకు స్తోత్రము చెల్లిస్తుంటున్నాను. మాకు మీరు అధికారిగా మేము మీకు సేవ చేయు మీ దాసులముగా ఉండి ఉండి మా ప్రభువా ప్రతి సత్కార్యమందును మరి ప్రతి సద్వాక్యమందును ఆసక్తి ఆపేక్ష కలిగి మేము ఉన్నాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉద్దేశం అన్నింటిని బట్టి మీకు స్తోత్రము చెల్లిస్తూ ఉంటున్నాను. మీ యొక్క ప్రణాళిక మా మీద మీరు రచించిన దాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. మా భవిష్యత్ జీవిత గమనాగమనములు మీరు నిర్దేశించండి, నివేదించండి. ప్రార్థించమని కోరిన వారందరి కొరకై ప్రార్థన చేస్తుంటున్నాను. మా గురించి ప్రార్థిస్తున్న వారి ప్రార్థన మీరు అంగీకరించండి. మందిరంలో పెద్ద వయసులో ఉన్న వారందరి కొరకై ప్రార్థన చేస్తుంటున్నాను. కనుక గారి కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం. ఓబులేసన్న కోసం ప్రార్థన చేస్తుంటున్నాం. ఇమ్మాలన్న కోసం ప్రార్థన చేస్తుంటున్నాం. అదే సంజీవన్న కోసం ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఇంకా తక్కిన వారందరి కొరకై రమేష్ అన్న కోసం ప్రార్థన చేస్తుంటున్నాం. తక్కిన వారందరి సిస్టర్స్ బ్రదర్స్ అందరి కొరకై ప్రార్థన చేస్తుంటున్నాం. పెద్ద వయసులో ఉన్న కృపాంకుల కొరకు, కనకేసారి కొరకు, ఇంకా అనేకుల కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం. జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభువా, దీర్ఘకాల సమస్యలతో వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారందరి కోసం ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభువా, జ్ఞాపకం చేసుకొనుము, ప్రతి ఒక్కరున్న అవసరం తీర్చుము అని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దినమంతటి కొరకై ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించినందుకై మీకు స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. మా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించినారని మేము నమ్ముచూ మీకు స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. మా ప్రభువ, మా దేవ, బంధుమిత్రులందరి కొరకై ప్రార్థిస్తుంటున్నాం. మా రాష్ట్ర పెద్దల కోసం, ప్రజల కోసం, పెద్దల కోసం, అధికారుల కోసం, నాయకుల కోసం, అందరి కోసం ప్రార్థన చేస్తుంటున్నాం. కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. తిరిగి రేపు ఆదివారం మీ చిత్తమైతే సహవాసంలో కలుసుకొనుటకై మీ ఏర్పాటును బట్టి సహాయం చేయమని ప్రార్థిస్తూ మీకు అర్పిస్తూ యేసు ప్రభునామములో ప్రార్థించి వేడుకొని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.